ఇంతకు ముందు భాగంలో మనం స్తంభదీపం మహిమ చూసాం, అహం బ్రహ్మ జ్ఞానం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ దివ్యపురుషుడు సాక్షాత్తు వైకుంఠనాథుని కీర్తిస్తూ చెప్పిన మహాస్తోత్రం వినబోతున్నాం. ఆ తరువాత శ్రీహరి అతడికి మరియు ఈ లోకానికి ఇచ్చిన మహావరం ఏంటో చూద్దాం. ఈ కథ వృత్తాంతం మీకు పూర్తిగా అర్థం కావాలనుకుంటే దీనికి ముందు జరిగిన కథ కూడా మీకు తప్పనిసరిగా తెలియాలి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి వెంటనే చూసేయండి. ఆ దివ్యపురుషుడు వినయంతో కళ్ళు మూసుకొని త్రికాలజ్ఞానులైన మునుల సమక్షంలో శ్రీ మహావిష్ణువును స్తుతించడం మొదలుపెట్టాడు. ఓ పరమాత్మ, నిన్ను విధి విశేషాలు తెలిసిన వారు వేదవైద్యునిగా, నిశ్చలునిగా, అద్వితీయునిగా తెలుసుకున్నారు. నీ పాదపద్మాలను సూర్యచంద్రులు, శంకరుడు, బ్రహ్మాది దేవతలు కొలుస్తారు. నువ్వు వాచమగోచారుడు, అంటే మాటలకు అందని వాడివి. నువ్వు ఈ సంసార భయాన్ని తొలగిస్తావు. స్థావర జంగమాది సకల ప్రపంచ అనినిత్యం, కానీ నీ మహిమ మాత్రం సర్వోత్కృష్టం. ఈ చరచర ప్రపంచమంతా మాయలతో కూడినది. నీవు ఒక్కడివి మాత్రమే సర్వసముద్రుడివై విరజిల్లుతావు. ఓ ఈశ్వర, నీవు ఆనందసాగరుడు, సత్యస్వరూపుడు. సకల ప్రపంచం నీతోనే పుట్టి నీలోనే లీలమైంది. మనసుతో కూడా సాధ్యం కానివాడివి. జ్ఞాననేత్రాలు తప్ప మాంసనేత్రాలు కనిపించవు. ఆ పురుషుడు దీనుడై, ఓ మురారి, నేను ఈ సంసార సముద్రంలో మునిగి ఉన్నాను, నన్ను ఉద్ధరించు. కీర్తి సంపదలతో విరజిల్లువాడివైన నీకు నమస్కారం అంటూ కేశవ, దామోదర, పద్మనాభనామాలతో స్తుతించాడు. నిన్ను ఒక్కసారి తలిచినందునే సకల పాపాలు నశిస్తాయి. అట్టి నీ పాదపద్మాలు నేను చేరుకుంటాను. ఓ కరుణానిధి, నన్ను కాపాడు. ఈ భక్తిపూర్వక సూత్రాన్ని విన్న శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో ఆ దివ్యపురుషుడితో ఇలా అన్నారు. జ్ఞానసిద్ధి, నీ స్తోత్రానికి నేను ఎంతో సంతోషించాను. ఏదైనా వరం కోరుకో అని అన్నారు. ఆజ్ఞ విన్న జ్ఞానసిద్ధి, మురారి, నాపై దయ ఉంటే నాకు నీ పరమపదాన్ని ఇవ్వు, అంతకంటే నాకు కావాల్సింది ఏమీ లేదు అని వినయంగా కోరాడు. మహావిష్ణు, నీ కోరిక ఆ విధంగానే నెరవేరుతుంది అని చెప్పి లోకానికి మేలు జరిగే ఇంకొక ముఖ్య విషయాన్ని వివరించాడు. కొందరు బుద్ధి లేక వేద మార్గాన్ని వదిలి దురాచారాలను ఆశ్రయిస్తారు. వారందరి కోసమే పాపహరమైన వేదోక్తమైన ఒక వ్రతాన్ని నియమిస్తాను. నేను లక్ష్మీ సమేతంగా ఆషాఢ శుద్ధి దశమి నాడు క్షీరసాగరంలో శయనిస్తాను. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేలుకుంటాను. ఈ నాలుగు నెలలు chaturmasam. నేను యోగనిద్రలో ఉంటాను.
ఈ నాలుగు నెలల్లో నన్ను ఎవరైతే వ్రతాలు, దానాలు చేస్తూ పూజిస్తారో వారికి పాపాలన్నీ పోయి నా సాన్నిధ్యం కలుగుతుంది. ఈ నాలుగు నెలల్లో నా తృప్తికి కారణమైన వ్రతాలు, దానాలు చేయని వారు తప్పకుండా నరకానికి పొందుతారు. సోమరితనం, లాభాపేక్ష వంటి కారణాల వల్ల కూడా నా ఆజ్ఞ ప్రకారం చతుర్మాస వ్రతం చేయని వారు బ్రహ్మహత్య చేసినంత పాపాన్ని పొందుతారు. నా భక్తులు భక్తిని పరీక్షించడానికి నేను ఈ నిద్రను నటిస్తాను. నా ఆజ్ఞ పాటించి నాకు ఇష్టమైన కర్మలను ఎవరు చేస్తారో వారి వాక్కు, కాయం, మనసు ద్వారా చేసిన పాపాలన్నీ హరించిపోతాయి. నీవు చేసిన ఈ స్తోత్రాన్ని మూడు సంధ్యల్లోనూ పఠించేవారికి నాపై దృఢమైన భక్తి కలుగుగాక, వారు చిరకాలం వైకుంఠంలో నివసించుగాక అని చెప్పి యోగనిద్రకు వెళ్ళారు. అంగీరసుడు జ్ఞానసిద్ధికి చివరగా అలా చెప్పారు. నాయన, శ్రీహరి చెప్పిన ఈ చతుర్మాస వ్రతం అన్ని వ్రతాల్లోకి ఉత్తమమైనది, పవిత్రమైనది, ఫలప్రదమైనది. మహాపాపిష్ఠులైన, సాధువులైన, నాలుగు జాతుల వారైన, స్త్రీలైన, పురుషులైన, విధవ స్త్రీలైన, సన్యాసులైన ఎవరైనా సరే విష్ణుప్రీతి కోసం ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ చతుర్మాస వ్రతం చెయ్యని వారు కోటి జన్మల వరకు సురాపానం చేసిన పాపాన్ని పొందుతారు. ఒకవేళ చేస్తే వారికి అనంతమైన పుణ్యం లభిస్తుంది. దీంతో జ్ఞానసిద్ధి కూడా పుణ్యలోకాలను పొందుతాడు. karthika masam అనేది చతుర్మాస వ్రతానికి ముగింపు. ఆ నాలుగు నెలల పవిత్రత ఎంత గొప్పదో శ్రీహరి మాటల్లోనే విన్నారు. తప్పకుండా ఈ నియమాలను పాటించి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందండి అంటూ వశిష్ఠ మహర్షులు వారు జనక మహారాజుకు ఇలా వివరించారు. ఈ కథ మొత్తం మీకు ఎలా అనిపించింది? మీరు ఆచరించాలనుకుంటున్న వ్రతం ఏంటో కామెంట్స్లో తెలియజేయండి. ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందరికీ అందించడానికి లైక్ చేసి షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.